హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. ఈరోజైతే మీ అందరితో పాటు మరొక వ్లాగ్ షేర్ చేయడానికి అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇది వచ్చేసి మార్నింగ్ అండి, టైం వచ్చేసి సెవెన్ థర్టీ అవుతుందన్నమాట. నేను ముగ్గేద్దామని చెప్పి వెళ్ళే లోపే ట్యాంక్ ఫుల్ అయిపోయింది, వాటర్ పట్టాము. సో వాటర్ పట్టడం వల్ల ట్యాంక్ అంతా కూడా ఫుల్ అయిపోయింది అనమాట. అంటే ఈ మధ్య సమ్మర్ కదా, కొంచెం వాటర్ యూసేజ్ అదంతా అండ్ బట్టలు వేయడము, కర్టైన్స్ ఇవన్నీ వాష్ చేస్తూ ఉన్నాను. సో దానివల్ల వాటర్ కొంచెం ఎక్కువ యూజ్ చేస్తున్నాం అనమాట. సో దానివల్ల రోజుకి ఒకసారి వేస్తూ ఉన్నాము. మొక్కలకు కూడా కొంచెం వాటర్ ఎక్కువ పడుతూ ఉన్నాం కదా. నిన్న ఇంక మొత్తం క్లీన్ చేసాము. ఈరోజు ఏం క్లీన్ చేయలేదు, జస్ట్ అక్కడ కొంచెం ఆయిల్ పడితే దానికోసం అని చెప్పేసి
కడిగాను. ఇంకా పార్కింగ్ ఏరియా దగ్గర ఎక్కువ కడగలేదనమాట. జస్ట్ కొంచెం అలా కడిగేసి ఆయిల్ వరకు వెళ్ళిపోయాను. కాకపోతే ఇంకా వాటర్ రావడం వల్ల సో మొత్తం కడగాల్సి వచ్చిందనమాట మళ్ళీ. సో పనికి డబుల్ పని అయింది. సో ఇంకా పిల్లలు అయితే లేచేసి బ్రష్ చేసుకుంటా ఉన్నారనమాట, వాళ్ళ పని వాళ్ళది. ఇక్కడ ఏంటంటే బయట మనకి ఎక్కువ ప్లేస్ ఉంటుంది కాబట్టి చాలా వరకు కూడా పిల్లలు హ్యాపీగా తిరుగుతూ బ్రష్ చేసుకుంటూ ఉంటారు. సో ఇంట్లోనే వాష్రూమ్స్లో అలా చేయాలని ఏం లేదు, ప్లేస్ ఉంది కాబట్టి ఖాళీ ప్లేస్ అక్కడ ఆడుకుంటూ తిరుగుతూ ఉంటారనమాట. ఎండకి కొంచెం బెటరే కదా అని చెప్పేసి నేను కూడా వదిలేస్తాను. మార్నింగ్ ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు వాళ్ళని వదిలేస్తాను. నేను ముగ్గేసేంత వరకు అలా బయటే ఆడుకుంటూ ఉంటారనమాట. ఇంకా దాని తర్వాత నాతో పాటు తీసుకొచ్చేసి ఇంకా స్నానాలు చేయించడము, నా నా పని ఇంకా breakfast చేసి పెట్టడము ఇదంతా. అండ్ నెక్ పెయిన్ అయితే ఈరోజు కొంచెం బెటర్ అండి, బాగానే ఉంది. సో దానివల్ల ఇంకా పనులు అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. సో వాటర్ అంతా వెళ్ళిపోయింది కదా, ఇంకా దాన్ని అంతా కూడా చిమ్మేస్తూ ఉన్నాను ఇంటి ముందు. అండ్ చాలా రోజుల తర్వాత కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట చుట్టుప్రక్కల ఏరియా కానీ ఇదంతా. ఇంకా సురేష్ గారు అయితే బయటకు వెళ్ళేసి పిల్లల కోసం అని చెప్పి ఈరోజు టిఫిన్ తెప్పించేసానండి. లేట్ అయిపోయింది, ఇంకా ఏమి దోశకు కూడా ఏం వేయలేదనమాట. ఈ మధ్య అయితే కొంచెం ఏదో ఒకటి అలా చేసి పెడుతున్నాను కానీ సో ఈరోజు ఇంకేం చేయలేకపోయాను. బయటకు వెళ్ళి టిఫిన్ తీసుకొచ్చేసారనమాట. సో నెక్స్ట్ ఇంక ఇక్కడ నేను ముగ్గు పెట్టేస్తున్నాను. అప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఇంక ఈ వాటర్ అది రావడం వల్ల ట్యాంక్ నిండింది అనుకోండి చుట్టూ వచ్చేస్తాయి అనమాట. గోడను మన సందు ఉంటుంది కదా, సందులో నుంచి ఇటు సైడు అటు సైడు మొత్తం వచ్చేస్తుంది. అదొక పది నిమిషాల దాకా వెయిట్ చేస్తాను, ఎందుకంటే ముగ్గు పెట్టాను అనుకోండి ఆ వాటర్కి కొట్టుకొని వెళ్ళిపోతుంది. సో అందుకని అవి వెళ్ళే వరకు వెయిట్ చేయడం వల్ల కొంచెం లేట్ అయిందనమాట. ఇంకా ముగ్గు పెట్టేసుకొని లోపలికి వచ్చేసి ఇంకా breakfast చేసే పని అయితే లేదు కాబట్టి ఈరోజు ఇంకా నార్మల్ పని, ఇంట్లో కొంచెం కిచెన్ అదే సర్దాలి. నిన్న క్లీన్ చేయించాను కానీ దాన్ని అయితే సర్దలేదండి. అంటే కొంచెం ఇంకా వర్క్స్ అనేవి ఇంకా కొంచెం ఎక్కువ ఉన్నాయన్నమాట. అందులో కూడా అంత యాక్టివ్గా కూడా పరిగెత్తట్లేదు, ఎందుకంటే మొన్నటి వరకు కొంచెం హెల్త్ అది బాగాలేదు కాబట్టి కొంచెం రెస్ట్ తీసుకుంటూ అట్లా చేసుకుంటూ నిదానంగానే చేస్తున్నాను. మెయిన్ మెయిన్ వర్క్స్ చేసుకుంటూ అలా ఉంటున్నాను అనమాట. సో ఇంకా ముగ్గు అయితే పెట్టేశాను. అండ్ ట్యాంక్ వాటర్ అంటే వాటర్ వేస్ట్ అయిపోతాయంటే తెలియకుండానే ట్యాంక్ నిండిపోతుందండి. దానికి ఏదన్నా ఉంటుందేమో అల్లారం లాంటిది అదే అని చెప్పి సెర్చ్ చేస్తున్నాము. కానీ ఏం దొరకట్లేదు. వెంటనే మనం వేస్తామా, మేము ఏదో ఒక పనిలో ఉంటాం, అది నిండిపోతుంది, సౌండ్ కూడా రావట్లేదు. చాలాసేపటికి చూసుకుంటున్నాం అనమాట. ఇట్లాగే జరుగుతూ ఉంది, చాలా టైమ్స్ జరిగింది ఇప్పటికే. మాకు అంత వాటర్ వేస్ట్ అయిపోతే ఎలాగో ఉంది, కానీ దానికి వేరే ఆప్షన్ మాకు దొరకట్లేదు. సో ఫైనల్గా చూసారు కదా, ముగ్గు అయితే ఇలా పెట్టాను. ఎంత టైం ఎంత కొంచెం లేట్ అయినా కానీ ఇంట్రెస్టింగ్గా ముగ్గు అయితే పెట్టుకుంటాను అనమాట, చూడడానికి బాగుండేలాగా.
హలో అండి, ఇప్పుడైతే నేను మీ అందరితో పాటు ఒక గేమ్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఇది వచ్చేసి ఇందులో మనం గేమ్స్ ఆడుకుంటూ మనీ అయితే ఎర్న్ చేయొచ్చు అనమాట. సో మనం ఎంతైతే ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటున్నామో అంత అమౌంట్ అనేది ఇన్వెస్ట్ చేసుకుంటూ ఈ గేమ్లో అయితే మనీ ఎర్న్ చేసుకోవచ్చు. చేసుకునేటప్పుడు కొంచెం చూసుకొని జాగ్రత్తగా చేసుకోండి. సో నేను ఎలా ఆడాను అండ్ ఇదంతా కూడా ప్రాసెస్ మీకు చూపిస్తాను ఎలా.
ఫస్ట్ అయితే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో గేమ్ లింక్ అయితే ఇచ్చానండి. సో దాని ద్వారా మీరైతే డౌన్లోడ్ చేసుకోండి. బోనస్ కింద మనకి ఫార్టీ వన్ రూపీస్ అయితే వస్తుంది. సో ఇందులో అయితే మనం ఇలా ఫైవ్ హండ్రెడ్, టూ థౌజండ్ ఈ విధంగా మనం చిప్స్ అయితే యాడ్ చేసుకోవచ్చు అనమాట. టెన్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. So dragon and tiger fight దీని మీద అయితే నేను బెట్ చేయాలనుకుంటున్నాను. సో ఫస్ట్ అయితే గేమ్ స్టార్ట్ అయిపోతుందండి. సో చూసారు కదా, మీరు ఇక్కడ దేని మీద అయితే బెట్ చేయాలి అనుకుంటున్నారు అండ్ ఎంతైతే బెట్ చేయాలి అనుకుంటున్నారో అంతైతే బెట్ చేయొచ్చు. నేనైతే డ్రాగన్ మీద టెన్ రూపీస్ అయితే ఇన్వెస్ట్ చేశాను. సో ఫస్ట్ అయితే చూసారు కదా, ఆయన నేనైతే ఫస్ట్ టైం లాస్ అయ్యాను అనమాట. సో తర్వాత నేను వచ్చేసి థర్టీ రూపీస్ పెట్టుకుంటున్నాను ఈసారి.
ఈ థర్టీ రూపీస్ ఏంటి అంటే త్రీ ఎక్స్ బెట్ అండి. ఇది ఒక ట్రిక్ అనమాట. ఎందుకంటే టెన్ రూపీస్ నేను లాస్ అయ్యాను కాబట్టి దానికి త్రీ టైమ్స్ ఎక్స్ట్రా నేనైతే పెట్టబోతున్నాను అనమాట. సో ఇది కనుక విన్ అయినట్లయితే నాకు నేను ఏదైతే లాస్ అయ్యానో దానికి డబుల్ అమౌంట్ అయితే నేను గెలుచుకుంటానమాట. ఈ విధంగా three X bet prediction use చేసి మనము ఈ గేమ్లో విన్ అవుతూ ఉండొచ్చు అనమాట. సో ఇందులో టెన్ రూపీస్ నుంచి ఇంకా అమౌంట్ అయితే ఎక్కువ పెట్టుకుంటూ ఉండొచ్చు. సో మీరు గేమ్ని తక్కువలో స్టార్ట్ చేసుకొని దాన్ని బట్టి ఆడాలా వద్దనేది డిసైడ్ అవ్వండి. సో ఇక్కడ చూసారు కదా, కొంచెం కొంచెం ఇంకా మన ఆ టైంని, ఆ మనీని, ఆ సిచ్యువేషన్స్ని బట్టి కొంచెం మనీ అయితే ఇన్వెస్ట్ చేసుకుంటూ ఉండాలి. సో ఇదండి గేమ్ ప్రాసెస్ అయితే. డిస్క్రిప్షన్ బాక్స్లో నేను డీటెయిల్స్ అన్నీ కూడా ప్రొవైడ్ చేశాను. చాలామంది ఇందులో గేమ్స్ ఆడి విన్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈజీగా మనం ఇందులో విత్డ్రా చేసేసుకోవచ్చు అనమాట ఎంతైతే విన్ అయ్యామో. అండ్ లెవెన్ హండ్రెడ్ రూపీస్ అయితే ఉంది, దాన్ని అయితే నేను ఈజీగా విత్డ్రా చేసేసుకున్నాను. సో అకౌంట్లో కూడా ఈజీగా మనీ యాడ్ అయిపోతుంది అనమాట. సో ఇక్కడ అంతా విన్ అయిన అమౌంట్ కూడా మీకు చూపిస్తుంది కదా. సో ట్రై చేయండి ఇంట్రెస్ట్ ఉంటే.
నెక్స్ట్ అయితే ఇంకా అంట్లు ఇవి కూడా క్లీన్ చేయించి బయట పెట్టానండి. ఎంతైనా కానీ బట్టలు కానీ అంట్లు కానీ ఇవన్నీ కూడా కొంచెం ఎండలో ఎండితేనే మనకి బాగా అనిపిస్తాయి కదా. మళ్ళీ ఎక్కువసేపు పెట్టామంటే బయట దుమ్ము పడిపోతుంది. ఒక పది నిమిషాలు అలాగా, ఒక పది పదిహేను నిమిషాలు పిల్లలు స్కూల్కి వెళ్ళేంత వరకు అలా పెట్టేశాను అనుకోండి. వాళ్ళని స్కూల్కి పంపించేసి లోపలికి వెళ్ళేటప్పుడు ఇవి లోపల పెట్టేస్తున్నాను అనమాట. సో పిల్లలు అయితే ఫ్రెష్ అప్ అయిపోయి తినేస్తూ ఉన్నారు. మా రుత్విక్ ఈరోజు యూనిఫామ్ లేదు, అందుకని సివిల్ ప్యాంట్ ఒకటి వేసుకొని యూనిఫామ్ షర్ట్ ఒకటి వేసుకున్నాడు. రుత్విక్కి టూ ఇయర్స్ అయిపోయిందండి యూనిఫామ్ కొత్తది స్టిచ్ చేయించాలి. ప్యాంట్ ప్యాంట్ నిక్కర్ ఉండిందనమాట. నిక్కర్ అది కొంచెం టైట్ అయిపోవడం అలా ఉండటం వల్ల పాపం కొత్తవి కుట్టించాలన్నమాట. టౌన్లోకి వెళ్ళి క్లాత్ అది తీసుకోవాలి. అండ్ కొత్తగా అమెజాన్లో కాఫీ మేకర్ తీసుకున్నా. సో అదేంటంటే కాఫీ తాగుదామని చెప్పి అక్కడ పెట్టుకున్నాను అనమాట. ఇదంతా కూడా నిన్న క్లీన్ చేసింది. కొంచెం వాటర్ అది ఉండేసరికి నీట్గా పోయేంత వరకు అలా ఉంచి మళ్ళీ కోలీని అది వేసి రుద్దాను. ఇక్కడ ఏంటంటే కొంచెం మరకలాగా అలా పడిపోయింది. ఇదంతా కూడా సన్ఫ్లవర్ ఆయిల్ వల్ల అనమాట. వన్స్ ఒక ఆ మరకలు పడ్డాయంటే పోవడం చాలా కష్టంగా ఉంది. సో ఇంకా మెల్లిమెల్లిగా కర్టెన్స్ ఇవన్నీ కూడా ఒక్కొక్కటి క్లీన్ చేసుకోవాలి. పండగ అప్పుడు చేసింది. ఇంకా ఆల్మోస్ట్ మంత్ అయిపోయింది. అండ్ డస్ట్ కూడా కొంచెం హౌసెస్ అవి కన్స్ట్రక్ట్ అవుతూ ఉన్నాయి చుట్టుప్రక్కల, మన హౌస్ పక్కన కానీ అంత ఆల్మోస్ట్ చాలా వరకు కూడా హౌసెస్ పడుతున్నాయి కాబట్టి ఇప్పుడు మనకు కూడా కొంచెం పీస్ఫుల్గా అనిపిస్తుంది అనమాట. మొన్నటి వరకు మనం ఒక్కళ్ళమే ఉండేవాళ్ళం. అప్పుడు అనిపించేది అరే ఎందుకు తీసుకున్నాము ఇంత దూరంలో అనిపించేది. అంటే దూరం అనేం కాదు, పది నిమిషాల డిస్టెన్స్ ఉంటుంది ఇంతకుముందు మనం ఉన్నదానికి ఇప్పటికీ. అయినా కానీ కొంచెం లోన్లీ ఫీలింగ్ ఉండేదన్నమాట. బట్ ప్రజెంట్ అయితే బాగా డెవలప్మెంట్ ఉంది. దానివల్ల ఏంటంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. ఓకే కరెక్ట్ డెసిషన్ తీసుకున్నాము. అండ్ మనకి డిస్టర్బెన్స్ అయితే అస్సలు ఉండదండి. పిల్లలు ఆడుకోవాలన్నా బయట మీరు చూస్తున్నారు కదా ప్లేస్ ఎక్కువ ఉంటుంది, డెడ్ ఎండ్ రోడ్ కాబట్టి చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా సురేష్ గారు మాకు breakfast కోసం అని చెప్పేసి నూడిల్స్ తీసుకొచ్చారనమాట. చేసుకుందాంలే అని చెప్పి. ఇంక పిల్లలకి కూడా ఆ మార్నింగ్ టైంలో వద్దని చెప్పేసి అనేసరికి లేట్ అయిపోయింది అని చెప్పేసరికి వాళ్ళకైతే దోశలు పెట్టేశాము. ఇంకా నేను ఆయన తినేటప్పటికి టెన్ అలా అవుతుంది. అప్పుడు నూడిల్స్ ప్రిపేర్ చేసేస్తాను. ఈరోజు దోశకి వేయాలనుకుంటున్నా.
ఇంకా ఫిల్టర్ది తీసుకున్నాను కదండి, సో దాంట్లో అయితే కాఫీ పెట్టుకుందాము అని చెప్పేసి కాఫీ బీన్స్ అయితే ఆల్రెడీ నా దగ్గర ఉన్నాయి. లాస్ట్ టైం ఒకసారి తెప్పించాను,
ఇంకా అవైతే తీసానమాట. ఇవి ఫ్లేవర్ చాలా బాగుంటాయండి. కాకపోతే నాకు సరిగ్గా పెట్టుకోవడం రావట్లేదు. కాఫీ బీన్స్ కూడా చాలా బాగున్నాయి, చాలా స్ట్రాంగ్ ఉంటుంది పెట్టుకున్న, అంటే ఆ ఫ్లేవర్లోనే తెలిసిపోతుంది. వన్స్ ఒకసారి మనం గ్రైండ్ చేస్తే ఇల్లు మొత్తం కూడా కాఫీ స్మెల్ వస్తుంది అనమాట, అంత స్ట్రాంగ్ ఉంది. కాకపోతే ఆ ఫిల్టర్లో కూడా నాకు సరిగ్గా రావట్లేదు. ట్రై చేశాను కానీ ఆ ఫిల్టర్ కొంచెం ఏమో వాటర్ ఎక్కువైనట్లు అనిపించింది. అప్పటికి చిక్కటి పాలే పోస్తున్నా, నాకు ఎందుకు అంత టేస్టీగా రావట్లేదు ఫిల్టర్ కాఫీ. సో ఇంకా అందుకని మళ్ళీ నానా తిప్పులు పడి మళ్ళీ నార్మల్గా పెట్టుకున్నా. ఇది వచ్చేసి ఈ కాఫీ బీన్స్ గ్రైండ్ చేసుకోవడానికే తీసుకున్నాను అనమాట అగారోలో. సో దీని అయితే కొన్ని అట్లాగా గ్రైండ్ చేస్తున్నా, భలే గ్రైండ్ అవుతుందండి. జస్ట్ ఒక చిన్న అలా ప్రెస్ చేస్తే సరిపోతుంది అనమాట. నాకు ఇది భలేగా అనిపిస్తుంది. ఒక్కసారి నేను దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి కూడా వేసేస్తూ ఉంటా. చిన్నగా ఉంది కాబట్టి యూజ్ చేయడానికి చాలా బాగా అనిపిస్తుంది అనమాట. సో ఇంకా మొత్తం కూడా గ్రైండ్ చేసేసాను. సో కొంచెం కొంచెమే వేసుకున్నా, మొత్తం చేయను, ఎందుకంటే అక్కడ స్టాక్ ఉండడం ఎందుకులే, బీన్స్ ఉన్నాయి కాబట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోవచ్చు అని చెప్పేసి. సో ఈరోజే ట్రై చేస్తున్నాను అనమాట. ఫస్ట్ వేడి నీళ్ళలో వేసాను, బట్ ఫిల్టర్ అసలు దిగట్లేదు అనమాట. లైట్గా దిగింది, అది సరిపోలేదు నాకు సురేష్ గారికి ఇద్దరికి పెడదామంటే. సరే అని చెప్పేసి మళ్ళీ ఇదంతా ప్రాసెస్ ఎందుకులే, నార్మల్గానే మనమే అదేదో వేడి నీళ్ళలో వేసి ఉడికించుకొని ఫిల్టర్ చే అంటే డికాషన్ లాగా చేసేసుకొని దాంట్లో పాలు పోసుకుందామని చెప్పేసి ఇలాగ చేశాను అనమాట. సో ఎన్నెన్నో ప్రయత్నాలు చేసినా కానీ సక్సెస్ అవ్వలేదు. బట్ నాకు ఇందులో నచ్చేది ఏంటంటే ఈ కాఫీ పొడిలో ఫ్లేవర్ సూపర్ ఉంటుందండి, భలే స్ట్రాంగ్ అనిపిస్తుంది. నాకు ఇలాగ స్ట్రాంగ్ కాఫీ తాగాలని ఇష్టం. బట్ అది ఎందుకు అది సెట్ అవ్వట్లేదు అనమాట మంచి కాఫీ తాగడానికి. అండ్ మీకేమన్నా టిప్స్ తెలుసుంటే నాకు కూడా షేర్ చేసేసేయండి, నేను కూడా ట్రై చేస్తాను. ఇంకా మేము చిన్నగా కాఫీ అది తాగేసాము. చెప్పాను కదా సక్సెస్ అవ్వలేదు, ఓకే ఓకే లాగా ఉండింది అనమాట. ఎలాగోలా చేసి తాగాను, ఆ ఫ్లేవర్ వల్ల తాగేసాను అనమాట. రోజు టీ అంటే కొంచెం బోర్ కొట్టి ఈరోజు అలా ట్రై చేశాను. ఇంకా పిల్లలైతే వెళ్ళిపోయారండి స్కూల్కి, ఇంకా క్లిప్ షూట్ చేయలేదు. దాని తర్వాత అయితే ఇంకా మా కోసం breakfast అయితే రెడీ చేసుకుంటున్నాను అనమాట. నూడిల్స్ ప్యాకెట్స్ చూపించాను కదా, అవి పెట్టుకుంటున్నాను. సో ఊరి నుంచి వచ్చిన తర్వాత నుంచి ఇల్లు కొంచెం గందరగోళంగానే ఉండింది. నిన్నటి నుంచి కొంచెం క్లీనింగ్ చేసుకుంటా ఉన్నా, కొంచెం డస్ట్ పట్టేసింది. అదంతా డస్ట్ అంతా క్లీన్ చేసుకుంటూ మెల్లిమెల్లిగా కర్టెన్స్ అన్నీ ఒకరోజు అంటే చేయలేను, మెల్లిమెల్లిగా చేసుకుంటున్నా. ఎందుకంటే ఈ పనితో పాటు పిల్లలు ఉన్నారు, మళ్ళీ మిషన్ వర్క్, మళ్ళీ యూట్యూబ్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి సో ఒక్కసారి అన్నీ మెయింటైన్ చేయాలి ఒకే రోజు అంటే కష్టం అయిపోతుంది. మళ్ళీ పడిపోతే ఇంకా అసలు చేయలేను అనమాట. సో అందుకని చెప్పి మెల్లిమెల్లిగా ఒకరోజు హాల్లో కర్టెన్స్ తీసుకోవడం, బెడ్రూమ్లో మెల్లిగా తుడుచుకుంటూ అట్లా చేసుకుంటూ ఉన్నాను. సో అదే ఇంతకు ముందంటే అంత ఇబ్బంది ఉండేది కాదు, ప్రజెంట్ ఏమో తెలీదు కొంచెం డస్ట్ ఎక్కువ వస్తూ ఉందన్నమాట ఇంట్లోకి. సో అందుకని చెప్పి తప్పకుండా ఇంకా క్లీన్ చేసుకోవాల్సి వచ్చిందనమాట. చూస్తే ఎక్కడ పట్టినా డస్ట్ ఉండిపోయింది. ఊరికెళ్ళి వచ్చిన తర్వాత మెల్లిమెల్లిగా చేసేసుకున్నా, కిచెన్లో కూడా అవన్నీ తీసేసుకొని క్లీన్ చేసుకున్నా, ఇంకా అవన్నీ కూడా సర్దుకోవాలన్నమాట. సో తర్వాత నూడిల్స్ అయితే ప్రిపేర్ చేసుకొని కొంచెం అయితే తినేసాము. అండ్ దానికంటే ముందు సురేష్ అంటే నేను ఈ నూడిల్స్ ప్రిపేర్ చేసేలోపు సురేష్ గారు అయితే పూజ చేశారు. మొత్తం కూడా మన ఇంట్లో పోసిన మందారాలు, అసలు ఈ మధ్య పువ్వులు అయితే కొనట్లేదు, చాలా పువ్వులు వస్తున్నాయి, మనం కోసుకొని పెట్టుకున్నాను అనమాట. నాకు టైం ఉండక మాలలు కట్టట్లేదు, మాలలు కట్టినా కానీ చాలా బాగుంటాయి. ఇంతకుముందు నేను వేసాను కదా శ్రావణ మాసంలో. సో అలాగా కాకపోతే ఇంకా టైం లేక అలాగా కట్టలేకపోతున్నా, ఇంకా కోసుకొచ్చేసి డైరెక్ట్గా దేవుడికి పెట్టడమే. సో ఇలాగ నాకు ఎప్పటి నుంచో ఉన్న ఒక డ్రీమ్ అనమాట, మన చెట్లు మనం కోసుకొని మన దేవుడికి పెట్టుకొని రోజు పూజ చేసుకోవాలి అని. సో అన్ని ఇయర్స్కి అది కంప్లీట్ అయిపోయింది అనమాట. అండ్ నెక్స్ట్ అయితే ఇది ఒక కొత్త వర్క్ వేసానండి, అది మీతో షేర్ చేస్తున్నాను. సో చాలా బాగా వచ్చింది, చెప్పాలి అంటే మగ్గం వర్క్ లాగే ఉంటుంది అనమాట. సో మగ్గం కంటే కూడా నాకు ఎందుకో ఈ వర్క్సే నచ్చుతాయి, నేను చేస్తున్నానని కాదండి, పర్సనల్గా ఈ డిజైన్స్ ఇవన్నీ చూస్తాను కాబట్టి. సో మగ్గం అనేది అన్నీ ఒకేలాగా అనిపిస్తాయి, వీటిలో రకరకాల designs and colour combination same మనం యూజ్ చేస్తాం కాబట్టి సో నాకు చాలా బాగా అనిపిస్తాయి అనమాట. హ్యాండ్ అయితే ఇలాగ ఒక చిన్న వి షేప్ లాగా వచ్చింది. ఈ శారీ మీద ఈ బ్లౌజ్ అయితే డిజైన్ చేశాను. సో ప్లెయిన్లో హాఫ్ పట్టులో క్లాత్ తీసుకున్నారు.
సో దాని మీద అయితే వర్క్ చేశాను అనమాట. శారీ మీద క్లాత్స్ అనేవి ఫినిషింగ్ అంత ఇవ్వలేమండి, ఇలాగ ప్లెయిన్ క్లాత్స్ మీద అయితేనే మంచిగా వస్తుంది, వేసుకోవడానికి కూడా మీకు కూడా బాగుంటుంది అనమాట. ఎక్కువ రోజులు చాలామంది మన వర్క్స్ని లైక్ చేస్తున్నారు, చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది, హ్యాపీ అనిపిస్తుంది. అందులో చాలామంది అభిమానంతో వస్తున్నారు. అండ్ దాని తర్వాత నా వర్క్ నచ్చి కూడా రిపీట్ మళ్ళీ వస్తూ ఉన్నారనమాట. సో ఇది రెడీ అయిపోయింది. అర్జెంటుగా ఇంకా కస్టమర్కి ఇచ్చేసేయాలి, నిన్ననే ఇవ్వాలి, కొంచెం లేట్ అయింది. హెల్త్ అది బాగాలేకపోవడం వల్ల కొంచెం కస్టమర్స్ నన్ను ఎవరు ఇబ్బంది పెట్టరండి, అర్థం చేసుకుంటారు ఒకరోజు అలాగా. కాకపోతే ఇంకా ఫంక్షన్స్ అవి వాళ్ళు అవసరం కోసమే కదా, అంటే డిజైన్స్ అవి వేయించుకోవడం అలాగా నేను కూడా కొంచెం చూసి ఒకరోజు ముందు వెనక అయితే అడ్జస్ట్ చేసేస్తూ ఉన్నాను. ఎవరిని కాదనుకోలేం కదా, అందరూ మన కోసము మన వర్క్స్ నచ్చో లేదంటే మన మీద మన మీద అభిమానంతోనో ఇస్తూ ఉంటారు కాబట్టి సో అందరినీ మేనేజ్ చేసుకుంటూ రావాలన్నమాట. సో నీట్గా చేయాలి మళ్ళీ ఫినిషింగ్ కూడా. సో నెక్స్ట్ అయితే ఇంక ఈరోజు లంచ్లోకి ఆకుకూర పప్పు చేసుకుంటున్నానండి. ఆకుకూర ఫ్రెష్గా దొరికిందనమాట. మన ఇంటికి హెల్పర్ వస్తారు కదా, సో తను ఆకుకూరలు ఏమైనా దొరికితే తీసుకురమ్మని చెప్తాను. అక్కడ షాప్ ఉందంట, గోంగూర ఆకుకూర ఇలాంటివన్నీ దొరుకుతాయి. సో నేను అంటే పొద్దున్నే మార్కెట్కి సురేష్ గారు ఏమి వెళ్ళరు, సో ఇంకా తను తీసుకొస్తూ ఉంటారు. వారంలో ఒక రెండు సార్లు అలాగా దొరికితే తీసుకొచ్చేసేయమంటాను. సో నేను మళ్ళీ మనీ ఇచ్చేస్తూ ఉంటాను అనమాట. సో ఈరోజు ఆకుకూర దొరికిందని చెప్పి తీసుకొచ్చారు. ఇంకా దాన్ని అయితే మంచిగా ఒలిచేసుకొని ఫ్రెష్గా ఉండింది కదా, మా సురేష్ గారికి ఆకుకూర పప్పు అంటే బాగా ఇష్టము. సరే అని చెప్పి చేద్దామని చెప్పి బాగా వాష్ చేస్తున్నా. కొంచెం ఇసుక అది ఎక్కువ ఉంది, త్రీ ఫోర్ టైమ్స్ వరకు కూడా బ్లా బాగా క్లీన్ చేసేసాను అనమాట. సో ఈ మధ్య నెక్ బాగాలేక దగ్గర దగ్గర ఫోర్ ఫైవ్ డేస్ అయితే cooking చేయలేదండి. అంటే ఏదో ఒకటి అలా చేసుకోవడం తినడమే తప్ప ఇంట్రెస్టింగ్గా చేయలేదు. ఫిష్ కర్రీ చేశాను మధ్యలో. సో బాగా ఎలాగో అయిపోయిందనమాట, నేనే చేసుకొని తినాలి, బయట ఫుడ్ అసలు తినలేకపోయాను. సో ఇంకా అందుకని చెప్పేసి ఇంకా మెల్లిమెల్లిగా నేనే చేసుకొని తింటూ ఉన్నాను అనమాట. ఒకవైపు అయితే రైస్ పెట్టేశాను, రైస్ కూడా ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. నేను చేసేది ఏంటి అంటే అండి, చేయకపోతే అస్సలు చేయను, చేశాను అంటే ఒకే రోజు పని పెట్టేసుకుంటా. ఆకుకూర చేసుకున్నాను కదా, గోంగూర కూడా తెచ్చారు రేపు చేసుకోమ్మా అని చెప్పి. నాకు ఆ గోంగూర చూడగానే గోంగూర పచ్చడి తినాలనిపించింది. సురేష్ గారికి ఏమో ఆకుకూర పప్పు ఇష్టం, ఏముందులే చేసేద్దామని చెప్పి పెట్టుకున్నా. సో ఇంకా అలా లేట్ అయిపోతూ ఉంటుంది అనమాట. అంటే ఈ రెండంటే మేనేజ్ చేయొచ్చు, మధ్యలో మళ్ళీ వీడియోస్ ఎడిటింగ్ చేసుకుంటూ ఉండాలి, మళ్ళీ ఇంకా చాలా పనులు ఉంటాయిలేండి నేను చేసేటివి, మిషన్ దగ్గరకు పరిగెస్తూ ఉండాలి. ఇలా దీనివల్ల ఎక్కువ స్ట్రెస్ అయిపోయి సాయంత్రానికి ఇంకా నాకు కాళ్ళు నొప్పులు అది హెడేక్ వచ్చింది అని చెప్పేసి బాధపడుతూ ఉంటాను అనమాట. సురేష్ గారు అదే తిడుతూ ఉంటారు, చిన్నగా ఏదైనా నిదానంగా చేసుకో పని, హడావిడి చేసేస్తావు మళ్ళీ ఇబ్బంది పడుతూ ఉంటావు అని చెప్పి. సో గోంగూర పచ్చడి చేసేసుకొని దాని తర్వాత రైస్ వండేసుకొని పప్పు కూడా అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేసాను.
గోంగూర పచ్చడి ఇది తిని కూడా చాలా రోజులు అయిపోయింది, దగ్గర దగ్గర టూ మంత్స్ దాకా అవుతున్నట్లుంది. ఇంక అందుకని దాన్ని చూడగానే తినాలనిపించింది, ఎంతసేపులే అని చెప్పేసి పెట్టేసుకున్నా. సో ఫైనల్గా గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది, అలాగే ఆకుకూర పప్పు కూడా రెడీ అయిపోయింది.
సో చాలా బాగా వచ్చిందనమాట ఈరోజు. కొంచెం హడావిడిగా చేస్తేనే రెసిపీస్ బాగా కుదురుతాయి. ఇంట్రెస్టింగ్గా ఈరోజు మనం మంచిగా చేసుకుందాం, మంచిగా తిందామంటే అవి సరిగ్గా రావు. సో ఒక టూ మినిట్స్ అట్లా సెకండ్ పెట్టేస్తే పప్పు అయితే రెడీ అయిపోతుంది. ఇంకా అప్పడాలు అవేం వేయించలేదులేండి, జస్ట్ ఇంకా పచ్చడి వేసుకొని కొంచెం పప్పు అలాగే పెరుగు ఎప్పుడు ఉంటుంది కదా, పెరుగు వేసుకొని అలాగా మా లంచ్ అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఇంకా ఈవినింగ్ కూడా ఇదే సపరేట్గా మళ్ళీ బ్రే చపాతీస్ అలాగే ఏం చేయను, ఏది ఉంటే అది తినేసుకొని అడ్జస్ట్ అయిపోతూ ఉంటాం అనమాట. సో ఇదండి ఇవాళ వీడియో అయితే. గోంగూర పచ్చడిలోకి తాలింపు వేస్తున్నాను అనమాట పక్కన ఆయిల్. తర్వాత ఇంకేం షూట్ చేయలేదులేండి, ఇంకా నార్మలే కదా అని చెప్పేసి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరొక మంచి బ్లాగ్తో మళ్ళీ వచ్చేస్తాను. Thank you friends, thank you so much, bye, take care.